ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు జరుగుతున్నాయి. ఇటీవల tdp janasena కూటమి తొలి జాబితా ప్రకటించిన తర్వాత janasena పార్టీలో కొత్త టెన్షన్ మొదలైంది. janasena పార్టీకి 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు స్థానాలను కేటాయిస్తున్నట్టు టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించారు. ఈ నెంబర్పై సంతృప్తి వ్యక్తం చేసిన జనసేనాని పవన్ స్పందిస్తూ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తామని కాదు, ఎన్ని చోట్ల గెలుస్తామన్నదే ముఖ్యమని క్యాడర్కు హితబోధ చేశారు. అయినా జనసేనలో చాలా మంది నేతలు 24 సీట్లతో సరిపెట్టుకోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. పొత్తు ధర్మం పాటించలేదని కొందరు బహిరంగ విమర్శలు చేస్తున్నారు. ఈ సంగతలా ఉంచితే 24 సీట్లలో పోటీ చేస్తామని ప్రకటించినా ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తారో చెప్పకపోవడంతో janasena పార్టీలో కొత్త కన్ఫ్యూజన్ నెలకొంది. అభ్యర్థుల తొలి విడత జాబితా విడుదల చేసిన రోజే 5 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించారు pawan kalyan. రాజూరులో పోటీ చేస్తామని గతంలో ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక తొలి జాబితా తర్వాత 2 రోజుల్లో మిగతా లిస్టు కూడా వెలువరిస్తామని చెప్పిన జనసేనాని తొలి జాబితా విడుదలై 2 రోజులైనా ఇప్పటి వరకు 18 నియోజకవర్గాలపై స్పష్టత ఇవ్వకపోవడంపై విస్తృత చర్చ జరుగుతోంది. మరీ ముఖ్యంగా జనసేనాని పవన్ ఎక్కడి నుంచి పోటీ చేసేది వెల్లడించకపోవడం కూడా చర్చకు దారితీస్తోంది. ఎక్కడి నుంచి పోటీ చేయాలనే దానిపై పవన్ తేల్చుకోలేకపోతున్నారా, లేక వ్యూహాత్మకంగానే తాను పోటీ చేస్తానన్న సీటును సీక్రెట్ గా ఉంచుతున్నారా అనేది అర్థం కాక janasena కార్యకర్తలు టెన్షన్ పడుతున్నారు. అభ్యర్థుల ప్రకటన కాస్త ఆలస్యమైనా పర్వాలేదు, కానీ నియోజకవర్గాలపై స్పష్టత వస్తే ఎన్నికల సన్నాహాలు చేసుకోవడం తేలికవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. కూటమిలో సీట్ల కూర్పు, సర్దుబాటును అత్యంత రహస్యంగా ఉంచడం వల్ల కలిగే ప్రయోజనం కన్నా నష్టమే ఎక్కువనే అభిప్రాయాన్ని పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విషయంపై pawan kalyan వెంటనే క్లారిటీ ఇవ్వాలని జన సైనికులు కోరుతున్నారు.